Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతిలో 21వ క్లిప్పు, 6వ పేజీ అంటే లహరిలో పేజీ 52లో చాలా అద్భుతమైన లీల. భవానీ చరణ బోస్ అనేటువంటి ఒక భక్తునికి యమభటుల దర్శనం కలిగింది. దానికి ప్రభువారు చక్కటి ఉవాచ చెప్పారు. ముందుగా ఆయన ఎట్లాంటి వాడంటే, ఠాకూర్ ఇచ్చిన ప్రబోధాన్ని అనుసరించి ఎవరికీ తెలియకుండా చిన్న జపమాలను ఉంచుకునేవాడు. వాడు రోడ్డు మీద నడుస్తూనే జేబులో చేపెట్టుకొని మాలను తిప్పుతూ నామం చేస్తుండేవాడు. ఆ విధంగా హోటల్ నుండి ఆఫీస్కు, ఆఫీస్ నుండి హోటల్ వెళ్ళేటప్పుడు కూడా నామం చేసేవాడు. అలాంటి ఆయన అన్నమాట శ్రీ భవానీ చరణ్ బోస్ యమభటుల దర్శనం ఏమిటంటే, రాసుకున్న విషయం ఏమిటంటే, క్రీస్తు శకం 1920 సంవత్సరం మార్చి నెల అప్పట్లో నేను ఢిల్లీలోని తైమూర్ పూర్లో ఉన్న వార్ కంట్రోల్ ఆఫీసులో పనిచేస్తున్నాను. తారాదాదా శ్రీ తారకనాథ్ ముఖోపాధ్యాయ కూడా మా కచేరీలోనే పనిచేస్తున్నారు. ఆ రోజుల్లో నాకున్న ఉబ్బస వ్యాధి బాగా ప్రకోపించింది. నెలలు తీవ్రంగా అవస్థపడి చివరకు విసిగిపోయి కచేరీకి సెలవు పెట్టి ఇంటి వద్దే ఉండిపోయాను. ఒక రోజున వ్యాధి ప్రకోపం బాగా ఎక్కువైంది. దానితో అలసట కూడా ఎక్కువైంది. ఆ రాత్రి బాధ వలన స్థిమితం లేకపోయింది. ఒక వాలు కుర్చీ మీద తలను ఆంచుకొని నేల మీదనే కూర్చుని తల వద్ద విసనకర్రతో విసరమని నా భార్యకు చెప్పాను. ఆ బాధ వచ్చినప్పుడల్లా ఆమె అలా విసురుతూ ఉంటే కొంచెం ఉపశమనం కలుగుతూ ఉండేది. క్రమక్రమంగా ఏదో కునుకు వంటిది వచ్చింది. ఆ పరిస్థితులు నలుగురు వ్యక్తులు చూడటానికి అతి భయంకరంగా ఉన్నవాళ్ళు, 7 అడుగుల పొడవున బాగా బలిష్టంగా ఉన్నవాళ్ళు కనిపించారు. వాళ్ళు కట్టుకున్న బట్టలు చాలా ఎర్రగా ఉన్నాయి. వాళ్ళు మా ఇంటి గుమ్మం ముందుగా వెళ్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. పదండి పదండి, ఇతడు ఎందుకు చనిపోతాడు? ఈ ఇంట్లోనూ కాదు, పక్కింట్లో కాదు, దాని పక్కన ఇంట్లో అనే మాటలు నాకు వినిపించాయి. మా ఇంటి నెంబరు 116 అయితే అలా వాళ్ళు 118వ నెంబర్ ఇంటికి వెళ్తున్నారన్నమాట. వాళ్ళని దృష్టిలో ఉంచుకునే ఈ మనిషి ఇంకా సంవత్సరాలకు చనిపోతాడు అనుకున్నారు. నా కునుకు తొలగిపోయింది. నా ఎదురుగా గోడకు ఒక గడియారం ఉంది. చూచాను. రాత్రి 2 నిమిషాలు తక్కువ 11 గంటలైంది. నా పక్కనున్న భార్య వంక చూచాను. ఆమె చేతులను విసనకర్రను జారి చేసింది. అంటే నిద్రపోయింది, మాగన్నుగా నిద్రపోతానే ఉంది. నేను ఎన్ని సంవత్సరాల తర్వాత చనిపోయేది ఆ మనుషులు చెప్పారు. కానీ నాకు మెలకు వచ్చిన తర్వాత ఆ సంఖ్యను ఖచ్చితంగా గుర్తు పెట్టుకోలేకపోయాను. ఇంతలో 118వ నెంబర్ ఇంటి వద్ద నుండి పెద్దగా ఏడుపులు వినిపించాయి. ఆ ఇంటి యజమాని చనిపోయాడు.
శ్రీ బోస్ గారు అంటే భవానీ చరణ్ బోస్ గారు భార్య భయపడుతుందని చెప్పి ఈ సంగతి కల ఆమెకు చెప్పనే లేదు. ఇది జరిగిన వెంటనే నాకు కొంచెం బాగున్నట్లు అనిపించింది. మరునాడు నేను వాకప్ చేస్తే తెలిసింది ఏమిటంటే, ఆ ఇంటి యజమాని తన కుమారుని పిలిచి, ఒరే గొడ్డలు పట్టుకుని వచ్చి నరుకు నరికే అని నలుగురు మనుషులు నన్ను కట్టేస్తున్నారు, నన్ను లాక్కొని పోతున్నారు అన్నాడట. అవే ఆయన మాట్లాడిన ఆఖరి మాటలు. అప్పుడు వాళ్ళు గడియారం చూశారు, సరిగ్గా 2 నిమిషాల తక్కువ 11 గంటలు. ఆ ఇంటి యజమాని చనిపోయిన మరునాడు ఆ ఇంటి వారు శవాన్ని బయట పెట్టేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఏడుపులు పెడబొబ్బలు మామూలే. మా ఆఫీసులోనే పనిచేస్తున్న, అంటే భవానీ చరణ్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కేదార్నాథ్ మిశ్రా అని ఆయన ఈ దృశ్యాన్ని చాలా దూరం చూశారట. ఆ ఇంటి దగ్గర చాలా దూరం చూశారు. ఆయన ఆఫీస్కి వెళ్ళి భవానీ చరణ్ బోస్ చనిపోయిన వర్తమానం అందించారు. ఒకదానికొకటి అందించేశాడు. నేను చాలా రోజులుగా ఉబ్బసంతో బాధపడుతున్న విషయం ఆయన తెలుసు. దూరం నుండి చూడటం వలన ఆయన 118వ నెంబర్ని మా ఇల్లు అనుకున్నాడు. మాది 116. ఆయన పొరపాటు పడ్డాడు. ఈ వార్త అందిన వెంటనే తారక్ దాదా తన జేబులో 25 రూపాయలు, ఆఫీసులో డిప్యూటీ కంట్రోల్ అయిన మినిస్టర్ స్టార్ట్ అవుతుంది 25 రూపాయలు, మొత్తం 50 రూపాయలు తీసుకుని మా ఇంటి పరిగెత్తుకుని వచ్చారు. అవును, మరి ఏదో ఏర్పాటు చేయాలి కదా, నా భార్యను పిల్లలను ఆ తర్వాత ఇంటికి పంపాలి. అందుకని తీరా ఆయన మా ఇంటికి వచ్చి బయటనున్న కుర్చీలో నేను కూర్చొని ఉండడం గమనించి, అంటే భవానీ చరణ్ బోస్ గారు గమనించి, ఇది ఆయన కూర్చున్నాడు. తారక్ దాదా గమనించాడు. ఎంతో భయపడ్డాడట, చాలా పెద్దగా ఆశ్చర్యపోయాడట. ఆయన ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. 2-3 అడుగులు ముందుకు వేశాడు, వెనక్కి వేస్తున్నాడు, ముందుకు వస్తున్నాడు, మరలా ముందు ఇట్లా చేస్తానే ఉన్నాడు. ఆ తర్వాత ఆయన కొంచెం బెదురు బెదురుగా, అయ్యా మీరు భవానీ భయ్యా కదా అన్నారు. అవునండి అని జవాబు చెప్పాను. ఆయన నా ఒంటి మీద తన చేయి పెట్టారు, గట్టిగా నొక్కి చూచారు, నా చేయి పట్టుకుని ఆడించారు. అప్పుడు ఆనందంతో నన్ను ఆలింగనం చేసుకున్నారు. ఆయన పరిస్థితి గమనించి మా అబ్బాయిని పిలిచి ఒక విసనకర్రను గిన్నెతో మంచినీళ్ళు తెమ్మన్నాను. తారకదాదా గిన్నె నీళ్లు తాగేశారు. మా అబ్బాయి ఆయనకు విశ్రమం మొదలుపెట్టాడు. ఆయన క్రమక్రమంగా తేరుకున్నారు. నేను జరిగిందంతా దాచుకొని చెప్పాను. ఆయన కచేరీకి తిరిగి వెళ్ళి నా మనవాత అసత్యమని అందరికీ చెప్పేశారు. ఈ సంఘటన జరిగిన మూడవ నాడు, చూడండి ప్రభులీల, ఈ సంఘటన జరిగిన మూడవ నాడు ఠాకూర్ వద్ద నుండి నాకు ఉత్తరం వచ్చింది. నేను ఆయనకు ఈ విషయం గురించి ఉత్తరం రాయలేదు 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 అని చెప్పడం అనవసరమే, నేను రాయలేదు. ఒకవేళ అది రాసున్న ఠాకూర్ చేరి మూడవ నాటికల్లా సమాధానం రావడం అసంభవమే. సరే, ఠాకూర్ రాసిన ఉత్తరంలో ఏమని చెప్పారంటే, బాబా నువ్వు చూసిన తమాషా ఎలా ఉంది, అక్కడ నీవు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నీవు దరఖాస్తు పెట్టగానే నీ స్వదేశానికి అంటే స్వగ్రామానికి బదిలీ అవుతుంది నీకు అని ఉన్నది. ఆయన మాటలు కూడా నమ్మలేనంతటి అవిశ్వాసం నేను. ఇంకా 2-3 రోజులు ఆఫీస్ సిమ్లాకి తరలించబడుతుంది, వెంటనే దరఖాస్తు పెట్టు అన్నారు తారకదాదా. మళ్ళీ ఈయన కూడా అన్నాడు. సరే, సిమ్లా వెళ్ళి నేను దరఖాస్తు చేయగానే మినిస్టర్ స్టాట్ దాన్ని చూశారంటే ఆంగ్లేయ పరిపాలకుడు అనమాట. Minister Stott mister BN Mitra గారు దాన్ని కంట్రోల్ గారికి పంపించారు. ఆయన కూడా దానిపై వెంటనే ఉత్తర్వు జారీ చేశాడు. ఇతడు విడుదల రిలీఫ్ అయినట్లే ఇతనికి ఇష్టమైనప్పుడు కలకత్తాలో చేరవచ్చని ఉత్తర్వులో కూడా ఉంది. ఆ తర్వాత ఠాకూర్ వారు కలకత్తాకు వచ్చారు. నేను కలుసుకొని అలాంటి పొరపాటు ఎందుకు జరిగిందని అడిగాను. నేను ఈ 4 మాటలే అని ఇంతే అని అడిగాను. అక్కడున్న వాళ్ళ వరకు వాటికి భావం ఉంది, అర్థం లేదు. ఓహో, వాళ్ళు కూడా దేవతలైనయ్యా, వాళ్ళేమీ పొరపాటు చేయరు అంటే యమభటులు అని. వారికి ఎవరి మీద కొంచెం దయగలుగుతుందో వాళ్ళకు చివరి రోజు ఎలా ఉంటుందో సూచిస్తారు. దాంతోనైనా వీళ్ళు నామాన్ని చేసుకునేందుకు వీలు కలుగుతుందని. ఇవి కేవలం హెచ్చరిక మాదిరివే. చూసారా, అది ఎవరికైతే యమభటులు కనిపిస్తే వాళ్ళకి అదంట త్వరగా నామం చేసుకోమని, అది దయ అంట. అది హరనాథ్ బాబా దయ. అయితే మన వెనకాల 4 వస్తాయి. ఏమిటి? ఒకటి జ్ఞానము, అజ్ఞానము, పుణ్యము, పాపము. ఇంకా పుణ్యం అంటే నామధనమే భక్తులకైతే. కాబట్టి హెచ్చరికలు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి ముందుగా కళ్ళజోడు వస్తుంది, అంటే జాగ్రత్త పడని అర్థం. తర్వాత తల నిలిచిపోతుంది, అనే జుట్టు రంగేస్తాం. 3 చేతిలో కర్ర వస్తుంది, ఇంకా కొలుకుతూనే ఉంటాం. 4 కాస్త వినపడి చెవుడు, అయినా సరే నామం చేయం. అందుకే శ్రీ శంకర్ల వారు ఏమన్నారు? నహినహి రక్షతి ట్రుక్కుంకరణే. అయ్యా, ఈ వ్యాకరణం రక్షించదయ్యా, ఓ మూఢమతే గోవిందం భజ గోవిందం అని చెప్పారు. కాబట్టి ప్రభువు ఏర్పాటు చూడండి, ఆ భవానీ చరణ బోస్కి ఆ నామస్మరణ మీద ప్రేమ చేయడం వలన ఆయన హెచ్చరిక పంపించాడు. అది దయ్యట. అదే ప్రభు హరనాథ్ లీల. Kusumahara Kusumahara Kusumahara.